Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి నాన్ వెజ్ రెసిపీని సండే స్పెషల్గా మీ ముందుకు తీసుకొచ్చాను. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మరి ప్రాసెస్లోకి వెళ్తే నేను ఒక పెద్ద కడాయి పెట్టుకొని అందులోకి కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకున్నాను. ఒక దాల్చిన చెక్క, రెండు ఇలాచి, ఐదారు లవంగాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా షాజీరా వేసుకొని కాస్త వేగిన తర్వాత నేను ఉడికించుకొని తొక్క తీసేసిన ఎగ్స్ని ఇందులోకి వేసేసుకొని బాగా ఎర్రగా ఈ విధంగా వేగిపోయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఈ ఎగ్స్ చికెన్ కర్రీకి చాలా మంచి కాంబినేషన్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి నేను ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా కలర్ కాస్త చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక నాలుగు నుంచి ఐదు టీ స్పూన్లు ఇందులోకి యాడ్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయి వేగిపోయే వరకు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత ఎక్కువగా వేగితే కర్రీ కానీ రైస్ కానీ అంత టేస్టీగా ఉంటాయండి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న మూడు టమాటాలని యాడ్ చేసుకుంటున్నాను. టమాటాలని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే త్వరగా వేగిపోతాయి. కొన్ని కరివేపాకు, తర్వాత కొద్దిగా కొత్తిమీరని కూడా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత టమాటాలు మనకి మగ్గిపోయే వరకు వేపుకోవాలి. ఈలోపు ఇందులోకి కొద్దిగా పసుపు, అంటే హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు మూడు టీ స్పూన్ల మిరప్పొడిని వేసుకుంటున్నాను. కారం ఎంతవరకు అయితే తినగలమో అంత యాడ్ చేసుకోండి. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. మనకి కర్రీ గ్రేవీ గ్రేవీగా కావాలంటే మసాలాలు మరికొద్దిగా ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. అందుకు నేను ఇందులోకి ఎండు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సర్ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని మిక్సీ పట్టించేసుకున్నాను. ఈ ఎండు కొబ్బరి పేస్ట్ని కూడా ఈ మసాలాకి యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి పేస్ట్ని యాడ్ చేయడం వల్ల మనకి గ్రేవీ కాస్త ఎక్కువగా వస్తుంది. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రైస్లో కానీ సంగటిలో కానీ లేదా చపాతీలో కానీ తినాలనుకున్నప్పుడు మనకి గ్రేవీ కొద్దిగా ఎక్కువ అవసరం కాబట్టి యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పెరుగుని యాడ్ చేస్తున్నాను. పెరుగును యాడ్ చేస్తే చికెన్ బాగా త్వరగా ఉడుకుతుందండి. అలానే చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెరుగు నచ్చని వాళ్ళు స్కిప్ చేయండి. నేను పెరుగును యాడ్ చేశాను ఎక్స్ట్రా టేస్ట్ కోసం. ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను వన్ కిలో చికెన్ని శుభ్రంగా కడిగేసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఈ చికెన్ని ఇందులో వేసేసుకొని మసాలాలు మొత్తం చికెన్ ముక్కలకి అంటే విధంగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని కలుపుకోండి, లేదంటే మసాలా అడుగంటుతుంది. మనం ఇలా కలుపుకునే కొద్దీ చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతాయండి. అంతవరకు మనం వాటర్ని యాడ్ చేయకుండా చికెన్ పీసెస్ని ఈ మసాలాలో కలుపుకుంటూ కాసేపు మీడియం ఫ్లేమ్లో ఉంచాలి.
ఒక రెండు మూడు నిమిషాలు ఇలా వేపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత వన్ టీ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకొని నేను ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకుంటూ ఈ మసాలాలు మొత్తం ముక్కలకి అంటే విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి అని చెప్పాను కదా. మీడియంలో పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూడండి, మనం వాటర్ ఏమీ యాడ్ చేయలేదు కదా, చికెన్లో నుంచే వాటర్ రిలీజ్ అయ్యాయి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మనకి గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక పెద్ద గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే చికెన్ పీసెస్ బాగా ఉడికిపోవాలి, గ్రేవీ కూడా దగ్గర పడిపోయి మనకి కర్రీ చాలా టేస్టీగా రెడీ అవుతుంది. రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో మరొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను కర్రీ కాస్త ఇలా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఉడికించుకున్న ఎగ్స్ని ఇందులోకి వేసేసుకున్నాను. ఈ ఎగ్స్ని ఆయిల్లో రోస్ట్ చేసుకొని వేసుకోవడం వల్ల చికెన్కి చాలా టేస్ట్ వస్తుందండి, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒక పదిహేను నిమిషాల్లో మనకి కర్రీ బాగా దగ్గర పడిపోయింది. చాలా టేస్టీగా ఎంతో రుచిగా ఉండే ఈ కర్రీని మీరు కూడా ఒక సండే తప్పకుండా ట్రై చేయండి. మరి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఎగ్స్ని యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చకపోతే స్కిప్ చేయండి. నేను ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరని కూడా గార్నిష్ చేసుకుంటున్నాను. కొత్తిమీర ఫ్లేవర్ కూడా చికెన్కి చాలా బాగుంటుంది. కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత సర్వ్ చేసేసుకోండి. సంగట్లో కానీ చపాతీ లేదా పూరి, వేడి వేడి రైస్లో కూడా చాలా బాగుంటుంది. మరి మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you for watching.